ఇక వెలుగు దినపత్రికలో ఏమొచ్చినాయో చూద్దాం. వెలుగులో కూడా చూస్తున్నాం మనము. ఇక డిఎస్సి పాత నోటిఫికేషన్ రద్దు, ఉత్తర్వులు జారీ చేసిన సర్కారు. ఇవాళ 11,062 పోస్టులతో కొత్త నోటిఫికేషన్. ఇక జూన్ నెలాఖరులో ఆన్లైన్లో పరీక్షలు ఉండబోతున్నాయి. టీచర్ పోస్టుల భర్తీకి రాష్ట్ర సర్కారు కీలక నిర్ణయం తీసుకున్నది. గతేడాది అప్పటి బీఆర్ఎస్ సర్కార్ రిలీజ్ చేసినటువంటి డిఎస్సి 2023 నోటిఫికేషన్ను రద్దు చేసింది. ఈ మేరకు స్కూల్ ఎడ్యుకేషన్ కమిషనర్ శ్రీ దేవసేన బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్నటువంటి 11,062 టీచర్ పోస్టుల భర్తీకి గురువారం మెగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేయనున్నారు. ఇక వీటికి జూన్ నెలాఖరులో ఆన్లైన్లో పరీక్షలు నిర్వహించేందుకు కసరత్తు చేస్తున్నటువంటి విషయం. ఇక ఎంపీ అభ్యర్థులు కావలెను. ఇక లోక్సభ బరిలో నిలిపేందుకు అన్ని పార్టీల వేట. మొత్తానికి ఇక ఎంపీ ఎలక్షన్స్ దగ్గరకు వచ్చినాయి కదా, ఇక వేట మొదలైపోయింది. ఏ అభ్యర్థిని నిలబెడితే ఇప్పుడు అంటే పోయిన శాసనసభ ఎన్నికల్లో అంత తారుమారు తారుమారు అయిపోయింది. బడా బడా లీడర్లు, పేరున్న లీడర్లను పెట్టినా కానీ ప్రజలు ఓట్లు వేయకుండా తీసుకుపోయి నట్టేట్ల ముంచినటువంటి పరిస్థితి నెలకొన్నది. ఇప్పుడు అట్లా కాకుండా ఎవరిని ఎన్నికల్లో నిలబెడితే మా పార్టీ తరఫున ఎవరికి టికెట్ ఇస్తే మంచిగా ప్రజల్లో గెలుస్తారు అనేటువంటి ఆలోచనలో పడ్డటువంటి ప్రధానంగా పార్టీలు. ఇక మెజార్టీ స్థానాల్లో ఆయా పార్టీలకు బలమైన క్యాండిడేట్ల కొరత ఏర్పడింది. ఇక అభ్యర్థులను డిసైడ్ చేయడంలో ఇక ఇబ్బంది పడుతున్న కాంగ్రెస్ పార్టీ, మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ఇబ్బంది పడుతుందట అభ్యర్థులను ఖరారు చేయడంలో. ఇక క్యాండిడేట్ల విషయంలో కాస్త బెటర్ అనిపించుకుంటున్న బీజేపీ, ఇక బీఆర్ఎస్ పరిస్థితి ఇక దయనీయంగా ఉండేది. ఇక ఉన్న కొద్ది మంది పక్క చూపులు, ఇక జంపింగ్ల పైన పార్టీల ఫోకస్. ఇక పట్టు సాధించేందుకు ప్రయత్నాలు. మొత్తానికి బీఆర్ఎస్లో పక్క చూపులు పడుతున్నారట, జంపు చేయడానికి ఆలోచిస్తున్నటువంటి బీఆర్ఎస్లో ఉన్నటువంటి అభ్యర్థులు. ఇక బీఆర్ఎస్ వాళ్ళకు మొత్తం మీద టికెట్ ఇద్దామంటే దొరకలేనటువంటి అభ్యర్థి దొరకలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్తుండ్రు. ఇక పట్టాలు దాటుతుండగా ట్రైన్ ఢీ కొట్టింది, 12 మంది మృతి చెందినటువంటి ఘటన. ఇది జార్ఖండ్లో పట్టాలు దాటుతున్నటువంటి ఓ కుటుంబాన్ని వేగంగా దూసుకొచ్చిన ట్రైన్ ఢీకొట్టింది. దీంతో 12 మంది అక్కడికక్కడే చనిపోయారు. ఇక గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించినటువంటి పరిస్థితి. ఇది ఎట్లా ఉంటే 6 జాతీయ పార్టీల ఆదాయం 3,077 కోట్లు. ఇక 2022-23లో దేశంలోని 6 జాతీయ పార్టీలకు దాదాపు 3,077 కోట్ల ఆదాయం వచ్చింది. ఇక అందులో ఒక్క బీజేపీకే 2,361 కోట్లు వచ్చినట్లు ఇక ఏడీఆర్ వెల్లడించినటువంటి కబురు. ఇక బ్రాండెడ్ పేర్లతో బియ్యం దందా. ఇక బ్రాండెడ్ పేర్లతోని బియ్యం దందా చేస్తురట. బియ్యంలో మొత్తం కల్తీ ఉన్నది, కానీ పేర్లు మాత్రం బ్రహ్మాండంగా పెట్టేసారు. రాజేంద్ర నగర్లో 10,000కు పైగా బస్తాల్లో నిల్వ. ఇక గోదాం సీజ్ చేసినటువంటి విజిలెన్స్ అధికారులు. ఇక స్టిమ్డ్ రైస్ తెప్పించి ఇక పాలిష్ చేస్తున్నట్టు గుర్తింపు. పాలిష్ చేసి అమ్ముతున్నారట ఏది ధాన్యాన్ని.
స్టీమ్డ్ రైస్ తీసుకొచ్చి. ఈ గుజరాత్ తీరంలో 3300 కిలోల డ్రగ్స్ సీజ్ అయిపోయింది గుజరాత్ తీరంలో. ఇక హిమాచల్ ప్రదేశ్లో హైడ్రామా, కూలిపోయే ప్రమాదం నుంచి గట్టెక్కినటువంటి సుకు సర్కార్, కూలిపోయే ప్రమాదం నుంచి గట్టెక్కినటువంటి సుకు సర్కార్. ఇక బీజేపీ ఎమ్మెల్యేలను బహిష్కరించి అసెంబ్లీలో బడ్జెట్కు ఆమోదం. రాజ్యసభ ఎన్నికల్లో క్రాస్ ఓటింగుతో మైనారిటీతో పడ్డ ఇక ప్రభుత్వం ఇక బల పరీక్షను ఎదుర్కోవాలంటూ పరీక్ష బీజేపీ డిమాండ్. ఎమ్మెల్యేల బహిష్కరణతో జాగ్రత్త పడ్డ ఇక కాంగ్రెస్ అని మనం ఇక్కడైతే వార్త చూస్తున్నాం. ఇక రాష్ట్రంలోనూ హిమాచల్ పరిస్థితి ఏర్పడబోతుంది. లోక్సభ ఎన్నికల తర్వాత అనూహ్య మార్పులు జరుగుతాయని లక్ష్మణ్ చెప్తున్నారు. ఇక తుమ్మితే ఓడిపోయే ముక్కల కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఆ పార్టీకి ఎంపీ అభ్యర్థులే లేరు. ఇక బీఆర్ఎస్కు ఒక్క సీటు కూడా రాదని కామెంట్ చేస్తున్నటువంటి లక్ష్మణ్. తుమ్మితే ఎగిరిపోయే రకంగా ఉందట ఏది కాంగ్రెస్ పార్టీ. ఇక హెచ్ఎండిఏలో ఫైల్స్ గయాబ్, తనిఖీల్లో గుర్తించిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్. ఇక రూల్స్కు విరుద్ధంగా ఆ వెంచర్లు, ఇక బిల్డింగ్స్కు ఇక పర్మిషన్ ఇచ్చినట్లు నిర్ధారణ. ఇక తీవ్రమైన మైత్రివనంలోని హెడ్ ఆఫీస్లో ఆకస్మిక తనిఖీలు కూడా చేస్తున్నారట. ఇక సిబిఐకి ఏసీబీకి శివబాలకృష్ణ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా ఎంక్వైరీ చేస్తున్నటువంటి అంశాలైతే మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక ఇంకొకటి డేంజర్ కెమికల్స్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేస్తున్నారట. 700 కిలోలు పట్టుకున్నటువంటి టాస్క్ ఫోర్స్ పోలీసులు. అయ్యయ్యో, ఇక మనం అల్లం వెల్లుల్లి డబ్బాలు తీసుకొచ్చుకొని వాడుకుంటాం చూడు, అవి చాలా డేంజర్ అయినటువంటి కెమికల్స్తో తయారు చేస్తున్నారట ఈ వెల్లుల్లిని. ఇక కుళ్ళిన అల్లం వెల్లుల్లితో పేస్ట్ తయారీ, ఇక రంగు వాసన కోసం కెమికల్స్ మిక్సింగ్. ఇక దక్కన్ ట్రేడర్స్ పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా సప్లై. ఇక నలుగురు అరెస్ట్ అయిపోయినటువంటి ఘటన. ఇక రోడ్డు ప్రమాదంలో 8 మంది మృతి చెందారు. ఇక సూర్యాపేటలో ఆటోను ఢీకొట్టిన ఆర్టీసీ బస్సు, 6 ఇక 5 కూలీల దుర్మరణం. ఇది సిద్దిపేట జిల్లాలో కారు బైక్ ఢీకొని మరో ముగ్గురి మృతి. కారు బైక్ ఢీకొని సిద్దిపేట జిల్లాలో ముగ్గురు చనిపోయారు. ఇక బీజేపీలోకి నాగర్ కర్నూలు ఎంపీ బీజేపీలోకి రాబోతుండట. అమిత్ షా సమక్షంలో నేడు పార్టీలోకి రాములు. ఇక ఆయన వెంట మరో ముగ్గురు ముఖ్య నేతలు కూడా రాబోతున్నారు. ఇక పార్లమెంటు ఎన్నికల ముందు బీఆర్ఎస్కు షాక్ తగిలిందంటూ మనం ఇక్కడ వార్త అయితే చూస్తున్నాం. ఇవి మనం తెలంగాణకు సంబంధించినటువంటి ప్రధానంగా వచ్చినటువంటి దినపత్రికల్లో వార్తలు అయితే చూసుకున్నాం. ఓకే, ఇక హెడ్లైన్స్ చూసుకుంటే మామూలుగా మనం ఇక దినపత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్ చూసుకుందాం. ఇక ఔటర్ టోల్ టెండర్ల పైన విచారణ జరపాలి. ఇక సిబిఐ లేదా అదే స్థాయి సంస్థతో ఈ విచారణ చేపట్టాలని రేవంత్ రెడ్డి చెప్తుండు. ఇక రీజనల్ రింగ్ రోడ్డు వరకు హెచ్ఎండిఏ విస్తరించాలి. ఇక హుస్సేన్ సాగర్ చుట్టూ దుబాయ్ తరహా పర్యాటక అభివృద్ధిని కూడా ఏర్పాటు చేద్దామంటున్నారు. ఇక ఉన్నత స్థాయి సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఇగో ఇట్లా ఉన్నాయి. ఇంకొకటి చూసుకుంటే ఇక్కడ 4న ఆదిలాబాదు, 5న సంగారెడ్డి. ఏది ప్రధాని నరేంద్ర మోదీ మొత్తం మీద రాష్ట్రంలో పర్యటించబోతున్నారు. ఇక రాష్ట్రంలో ప్రధాని మోదీ 2 రోజుల పర్యటన, పలు ప్రాజెక్టుల ప్రారంభం, ఇక సహా శంకుస్థాపనలు, ఆ సభలు కూడా ఏర్పాటు చేయబోతుండు. మొత్తానికి 4వ తారీఖున, 5వ తారీఖున, 4న ఆదిలాబాదు, 5న సంగారెడ్డిలో మోదీ పర్యటన. మొత్తానికి రాష్ట్రంలో 2 రోజుల పర్యటన పూర్తి చేయనున్నారు. ఇక ప్రధాని నరేంద్ర మోదీ వచ్చే నెల మొదటి వారంలో రాష్ట్ర పర్యటనకు రానున్నారు. ఇక 4వ తేదీ ఆదిలాబాద్లో, 5న సంగారెడ్డిలో వివిధ అభివృద్ధి పనులకు ప్రారంభించడంతో పాటు బహిరంగ సభల్లో పాల్గొననున్నారని కూడా మనం ఇక్కడ చూస్తున్నటువంటి వార్త. ఇక రాజారెడ్డి రాధారెడ్డి దంపతులకు అకాడమీ రత్న అవార్డు అంట. ఇక ప్రకటించిన కేంద్ర సంగీత ఇక నాటక అకాడమీ మరో 5గురు ప్రముఖులకు అదే పురస్కారం, 92 మందికి అకాడమీ అవార్డులు కూడా ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఇక మలుపులో ముగిసిన బతుకులు. ఇక ఆర్టీసీ బస్సు ఆటోను ఢీకొట్టిన ఘటనలో, ఆర్టీసీ బస్సు ఆటోను ఢీకొట్టిన ఘటనలో 5గురు కూలీలు దుర్మరణం. ఇక 6గురికి గాయాలు, ఒకరి పరిస్థితి విషమం, మరో ఉదాంతంలో ముగ్గురిని బలిగొన్న అతి వేగం. మొత్తానికి మరణాలు ఈ విధంగా ఉన్నాయి. ఇక హిమాచల్లో సంక్షోభం, మైనారిటీలో కాంగ్రెస్ ప్రభుత్వం అవిశ్వాస తీర్మానం దిశగా భాజపా. ఇక షిమ్లాకు డీకే హుడా ఇక బఘేల్ అని మనం ఇక్కడైతే వార్త చూస్తున్నది. ఇంకొకటి చూసుకుంటే ఇక్కడ మెగా ఇక్కడ నేడే మెగా డిఎస్సి, అవ్వ మెగా డిఎస్సి అంట నేడే, ఇవాళ మెగా డిఎస్సికి నోటిఫికేషన్ వచ్చేసింది. ఇక 11,062 పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేస్తుండ్రు. మే లేదా జూన్లో ఇక ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహిస్తారట. ఇక 2023 నోటిఫికేషన్ రద్దు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక పాత అభ్యర్థులు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. పాతోళ్ళు ఇదివరకు చేసుకున్న వాళ్ళు దరఖాస్తు ఏదైతే ఉన్నదో మెగా డిఎస్సికి వాళ్ళు ఇప్పుడు ఆ దరఖాస్తు మళ్ళీ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదంట. ఇక కాళేశ్వరం స్వతంత్ర భారతంలో అతిపెద్ద కుంభకోణం. కాళేశ్వరం స్వతంత్ర భారతంలో అతిపెద్ద కుంభకోణం. ఇక బారాస అవినీతి వల్లే మేడిగడ్డ కుంగింది. ఇక కేసీఆర్ అక్కడికి వెళ్ళి క్షమాపణ చెప్పాలి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ మాట్లాడుతున్నటువంటి మాటలు. కేసీఆర్ వల్లనే ఆ ప్రాజెక్టు కుంగిపోయిందట. కేసీఆర్ అక్కడికి వెళ్ళి క్షమాపణ చెప్పాలట. ఇక ఉత్తమ్ చెప్తున్నటువంటి మాటలు ఇక ఇట్లున్నాయి. ఇక పసుపు పంటకు రికార్డు ధర. నిజామాబాద్ మార్కెట్లో క్వింటా వచ్చేసి 14,255 రూపాయలు పలుకుతుంది. ఏది? పసుపు. ఈ గరిష్ట వాడకం ఏడాదికి 8 సిలిండర్లు. ఈ 500 సిలిండర్లు ఏదైతే ఉందో అది గరిష్టంగా వాడుకునే వాళ్ళకి ఏడాదికి 8 సిలిండర్లు ఇవ్వనుంది సబ్సిడీలో. ఇక 3 ఏళ్ల సగటు లెక్కల్లో తేలింది ఇదే. ఈ జాబితాలో 9.10 లక్షల మంది కనెక్షన్ ఉన్న గ్యాస్ వాడని వారి సంఖ్య 1.10 లక్షల మంది ఉన్నారట. మొత్తానికి ఏడాదిలో 8 సిలిండర్లు మాత్రం అందుబాటులో ఉంటాయి. ఇక దీని గురించి వివరించాలంటే చాలా పెద్దగానే ఉంటుంది. ఆల్రెడీ నేను మీకు నిన్ననే చెప్పేసిన అర్హులెవరో అనర్హులెవరో మీకు తెలిసే ఉంటుంది. ఇక మెగా హెచ్ఎండిఏ ఇక ఆర్ఆర్ RRR వరకు హైదరాబాదు మహానగర అభివృద్ధి సంస్థ విస్తరణట. ఇక ఓఆర్ఆర్ ఇక RRR మధ్య ప్రాంతాలను హెచ్ఎండిఏ పరిధిలోకి తీసుకురావాలన్న సంకల్పమే సీఎంకున్నదట. ఇక 2 రింగ్ రోడ్లను అనుసంధానిస్తూ రేడియల్ ఇక రోడ్లు ఇక ఓఆర్ఆర్ లోపు ప్రాంతం ఇక RRR లోపు ప్రాంతం 2 వేరువేరు ఇక యూనిట్లుగా అభివృద్ధి ప్రణాళికలు. ఇక సిటీతో ఆ పాటు శివారు మున్సిపాలిటీల్లో మౌలిక వసతుల కల్పనకు ప్రాధాన్యత ఇస్తామంటున్నారు. ఇక మాస్టర్ ప్లాన్ 2050కి అనుగుణంగా విజన్ డాక్యుమెంట్కు రూపకల్పన అధికారులకు ఇక సీఎం రేవంత్ ఆదేశం. ఇక ఓఆర్ఆర్ టోల్ టెండర్లలో అవకతవకలపైన సిబిఐ లేదా ఇక తత్సమాన సంస్థతో విచారణ జరిపిస్తామని వెల్లడి. ఇక పురపాలక శాఖ హెచ్ఎండిఏపై ముఖ్యమంత్రి సమీక్ష. మొత్తానికి ముఖ్యమంత్రి సమీక్ష ఈ విధంగా ఉన్నది. ఏది మన మెగా హెచ్ఎండిఏ RRR road అభివృద్ధి సంస్థ ఇగో ఇట్లా. ఇక నేడు కొత్త డిఎస్సి నోటిఫికేషన్. దమ్ముంటే 17 ఎంపీ సీట్లు గెలిపించుకోవాలి. దమ్ముంటే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో 17 స్థానాల్లో ఎంపీలను గెలుచుకుని ఇక మగతనం నిరూపించుకోవాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి సీఎం రేవంత్ రెడ్డికి సవాల్గా విసిరినటువంటి అంశం. కడియం శ్రీహరి రేవంత్ రెడ్డికి సవాల్ విసిరిండట, దమ్ముంటే నువ్వు మొగోనివైతే 17 సీట్లు గెలిచి చూపెట్టని. పక్కా నిఘా, పటిష్ట బందోబస్తు. ఇక ఇంటర్మీడియట్ మొదటి ఏడాది పరీక్ష రాష్ట్ర వ్యాప్తంగా బుధవారం ప్రశాంతంగా జరిగింది. ఇక తొలి రోజు ద్వితీయ భాష పేపర్ 1 పరీక్ష నిర్వహించారు. మొత్తానికి ఇంటర్ పరీక్షలు ప్రారంభమైపోయినాయి. ఇక 4,88,113 మంది హాజరయ్యారు. ఇక 19,641 మంది వివిధ కారణాల వల్ల హాజరు కాలేనటువంటి పరిస్థితి. ఏది ఇంటర్ పరీక్షకి. రాష్ట్రానికి రానున్న మోదీ, ఇది మనం ఇంతకుముందే చూసినటువంటి వార్త. ఇక ఎంపీ టికెట్ ఎవరికో, ఇక ఏఐసిసి పెద్దల చుట్టూ కాంగ్రెస్ నేతల ప్రదక్షిణలు. కాంగ్రెస్ వాళ్ళకు మొత్తం మీద ఇక మళ్ళీ అప్పుడు అసెంబ్లీలో గెలిచినాం కదా, అట్లనే మళ్ళీ కూడా పుసుకన ఏడ గెలుస్తామో ఎంపీ సీట్లు, ఇక దానికోసం పోటా పోటీ పోటా పోటీ నడుస్తూ ఉంటుంది. ఇక ఇందులో రేవంత్ రెడ్డి చేతి బాగుంటుంది. ఇక ఇటు ఇతర పార్టీల నేతల కోసం టీపీసీసీ ఎదురు చూపులు. 3-4 చోట్ల వలస నేతలకు అవకాశం, 3 సీట్లు బీసీలకు. ఇక ప్రస్తుతానికి దీపాదాస్ మున్షి వద్ద ఆగినటువంటి బంతి మొత్తానికి దీపాదాస్ మున్షి దగ్గర ఆగిపోయినటువంటి అంశం ఇది. ఇక టికెట్ల విషయమంతా దీపాదాస్ మున్షి ఆమెనే కదా ఇప్పుడు టీపీసీసీ తెలంగాణ రాష్ట్రానికి. ఇక త్వరలోనే ఢిల్లీలో స్క్రీనింగ్ కమిటీ భేటీ, ఆ తర్వాత సిఈసి సమావేశంలో ఖరారు. రాష్ట్రం నుంచి రాహుల్ పోటీపై పార్టీలో ఆసక్తికర చర్చలు కొనసాగుతున్నాయి. ఇక రాష్ట్రం నుండి రాహుల్ ఆ పోటీ చేస్తాడనేటువంటి అనుమానాలు, చర్చలైతే ఆసక్తికరంగా కొనసాగుతున్నాయట. రాహుల్ తెలంగాణ నుండి పోటీ చేస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలకి భయం అవుతుందా, మరి ఇంకేమన్నా అవుతుందా తెలియనటువంటి పరిస్థితి. ఇక ఇది ఇట్లా ఉంది.